Powerful talkies YouTube channel ప్రేక్షకులకు వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. సరికొత్త వ్యక్తిని కూడా పరిచయం చేద్దామని మీ ముందుకి ఆ వ్యక్తిని తీసుకురావడం జరిగింది. మనం విజువలీ ఛాలెంజ్డ్ పీపుల్ అందరూ కూడా అన్ని రంగాలలో, అంటే ఉద్యోగ జీవితాలు కానీ, లేదంటే వ్యాపారం కానీ, ఇలా కంప్యూటర్ సైడ్ అంటే టెక్నాలజీ సైడ్ కానీ, ఈ రకంగా అందరూ కూడా ముందుకు పోవడం మనం అందరం కూడా చూసే ఉంటాము. అదే విధంగా సాహితీ రంగంలో కూడా చాలా తక్కువ మందిని మనం గాయత్రి మేడం లాంటి వాళ్ళని మనం చూసుంటాం. ఇప్పుడు యువ రచయిత్రిగా ఎదగాలని, అందులో ఉన్నటువంటి కష్ట నష్టాలని ఓర్చి ఆత్మ సంతృప్తి కోసం ఏదైనా ఒక కళను అభ్యసించాలి, అదే విధంగా ఆ కళలో ఉన్నటువంటి ఆనందాన్ని అందరికీ పంచాలన్న ఉద్దేశంతో సాయి జ్యోతి గారు యువ రచయిత్రిగా ఎదుగుతున్నారు. వారి పుస్తకం కవితాంజలి అన్న పుస్తకం ఇటీవలే విసిఈఏ వార్షికోత్సవం సందర్భంగా ఇనాగ్రేట్ చేయడం జరిగింది సార్ రవీంద్రబాబు గారి చేతుల మీదుగా. ఆ పుస్తకం గురించి, తను ఈ రంగం అసలు ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చింది, తను యువ రచయిత్రులకి అంటే విజువలీ ఛాలెంజ్డ్ కమ్యూనిటీ నుంచి కూడా, పదే పదే నేను విజువలీ ఛాలెంజ్డ్ కమ్యూనిటీ నుంచి కూడా నేను ఎందుకు అంటున్నాను అంటే, కవులు కవయిత్రులు అందరూ కూడా వాళ్ళు పేపరు పెన్ను పట్టుకొని చకచక రాసేసి వాళ్ళ మనసులో ఉన్నటువంటి భావాలను వ్యక్తీకరించగలరు. కానీ మనము ఆ పని చేయలేం. కాబట్టి మనకు స్పెషల్ టెక్నాలజీ కావాలి, లేదంటే ఎవరైనా సపోర్ట్ కావాలి. అసలు ఈవిడ ఏం చేస్తున్నారు, ఎలా ఎదగాలనుకుంటున్నారు, సమాజానికి తన రచనల ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు అన్న విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి సాయి జ్యోతి గారు.
నమస్తే మేడం.
ఫస్ట్ మీరు మీ అమ్మా నాన్నల పేరు, అదే విధంగా మీరు ఎక్కడ వర్క్ చేస్తున్నారు అని తెలియజేస్తూ మిమ్మల్ని మీరు ఒకసారి పరిచయం చేసుకోండి.
పవర్ఫుల్ టాకీస్ ప్రేక్షకులకు ఓకే మేడం, ముందుగా పవర్ఫుల్ టాకీస్ ప్రేక్షకులకి నా నమస్కారాలు. నా పేరు సాయి జ్యోతి. నేను నూతక్కి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో జూనియర్ అసిస్టెంట్ గా వర్క్ చేస్తున్నాను. మా నాన్నగారు రవి గారు, మా అమ్మగారు విజయలక్ష్మి గారు. సో నే మాది Mangalagiri madam, Guntur district.
Okay, ఇప్పుడు ఇటీవల మీ పుస్తకం కవితాంజలి ఆవిష్కరించబడింది మన visually challenged employees association state president గారు ఇంకా ముఖ్య అతిథులు అందరి దగ్గర. ఈ పుస్తకం రాసి అది పబ్లిక్ లోకి తీసుకురావడం, అది అమెజాన్ లో కూడా ఈ మధ్య పెట్టినట్టున్నారు. అంత మంచి ఆ అవకాశం అనేది మీకు రావడానికి, మీరు ఈ రంగాన్ని ఎంచుకోవడానికి ఇన్స్పిరేషన్ ఎవరు, మీరు అసలు ఈ రంగంలోకి ఎందుకు రావాలనుకున్నారు?
Yeah, definitely madam. మనకి లైఫ్ లో కొన్ని కొన్ని మెమరీస్ అలా గుర్తుండిపోతాయి అన్నమాట. అలాంటి బెస్ట్ మెమరీ ఏది అంటే నా లైఫ్ లో ఆ మొన్న మన మా V C E A P annual day function రోజు రిలీజ్ చేయబడిన కవితాంజలి అనే బుక్ కు సంబంధించిన ఆ మెమరీ నాకు ఎప్పుడు గుర్తుండిపోతుంది. సో దీనికి సంబంధించి చాలా అంటే పెద్ద స్టోరీ ఉంది బుక్ వెనక, కానీ దాన్ని నేను షార్ట్ చేసి చెప్తాను. మొదటిగా అసలు నేను ఈ రంగం ఎన్- ఎంచుకోవడానికి కారణం ఏంటో చెప్తాను. సో మనం అందరం అన్నిట్లో అన్ని రంగాలలో ముందుండాలని అనుకుంటాము. అలాగే నేను కూడా ఒక రంగంలో, అంటే మనం చదువుకున్నాము, జాబ్ జాబ్ సంపాదించుకున్నాము, సో ఇ- ఇవ- ఇలా ఓకే సక్సెస్ అయ్యాము. కాకపోతే నాకు ఏదైనా రికగ్నైజేషన్, మనకంటూ ఒక గుర్తింపు ఉండాలి అని ఉం- ఉండేదన్నమాట. సో ఆ గుర్తింపు కూడా ఆ, ఈ మధ్యనే ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చింది. సో మనకి లైఫ్ లో ఒక వేలో వెళ్ళాలి అంటే ఖచ్చితంగా దాని వెనక ఆ కొన్ని ఫెయిల్యూర్స్ అనేవి ఖచ్చితంగా అవసరం. మనం అనుకుంటాం ఫెయిల్యూర్స్ వస్తున్నాయి ఎందుకు అని, కానీ ఖచ్చితంగా రావాలి. సో అలా కొన్ని సా- కొన్ని ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడే మనం ఏంటో మనకి తెలుస్తుంది, మనం ఏం చేయాలనుకున్నాము, ఎలా ఎదగాలన్నది చాలా లైఫ్ మీద బాగా క్లారిటీ వస్తుంది అనమాట. సో అలాంటి పరిస్థితుల్ని కొన్నిటిని ఫేస్ చేసిన నేను, సో ఒక రంగంలో నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఆ తీసుకురావాలి, ఒక గుర్తింపు తెచ్చుకోవాలన్న ట్రై చేసే క్రమంలో నాకు ఈ సాహిత్యం రంగం పట్ల అభిరుచి కలిగింది. మొదటి నుంచి, చిన్నప్పటి నుంచి ఉంది. చిన్నప్పటి నుండి నేను ఏ- ఆ, మా స్కూల్లో టీచర్ బర్త్డేకి ఒక కవిత రాశాను అనమాట. ఆవిడ చెప్పారు, మంచి సాహిత్యం ఉందమ్మా నీలో అని చెప్పి. సో అది అలా చిన్నప్పటి నుంచి పాస్ అవుతూ వస్తుంది, కానీ నేను అంతగా దాన్ని పట్టించుకోలేదు. రీసెంట్ గా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నేను దీనిపైన బాగా ఫోకస్ చేయడము, ఫోకస్ అంటే జస్ట్ నాకు అనిపించింది రాసుకునేదాన్ని అంతే. దీన్ని ప్రత్యేకించి ఎక్కడ పబ్లిష్ చేయాలా, ఎక్కడ పంపించాలి, అవి- అవేం నాకు తెలియవు. జస్ట్ బ్రైలీలో ఆ ఒక బ్రైలీలో రాసుకుంటూ ఉండేదాన్ని అనమాట. సో అలా రాసుకుంటూ ఉన్న క్రమంలో ఆ నేను మొట్టమొదటిగా రా- రాసిన కవిత మన లూయిస్ బ్రెయిల్ గారి గురించి రాశాను. అలా రాసుకుంటూ ఉన్న క్రమంలో నాకు మా ఫ్రెండ్ ద్వారా ఒక మా ఫ్రెండ్ చెప్పింది, ఇట్లా ఒక ఒక అబ్బాయి ఉన్నారు, తను పద్యాలు అవన్నీ రాస్తూ ఉంటారు, మన విజువల్లీ ఇంపైర్డ్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో తను మాకు చాలా జూనియర్ అన్నమాట. తను అప్పటికి డిగ్రీ ఇంటర్ చదువుతున్నాడు. సో తనని నేను కాంటాక్ట్ అవ్వడము, తన ద్వారా నాకు గౌరీపతి శాస్త్రి గారు అని వైజాగ్ లో ఉంటారు, ఆయన ఒక మంచి కవి. ఆయన సహాయ సహకారాలతో నేను ఈ కవితా ప్రపంచంలోకి నా జర్నీని స్టార్ట్ చేశాను. ఆ కొన్ని వాట్సాప్ గ్రూప్స్ లో పెట్టడము, వాట్సాప్ గ్రూప్ లో నేను రాసిన కవితల్ని పోస్ట్ చేయడము, వాళ్ళు ఇచ్చే టాపిక్స్ రిలేటెడ్ గా రాయడము, అలా రాస్తూ వచ్చాను. సో ఒక సిక్స్ మంత్స్ రాశాను అలాగా. తర్వాత అనుకోకుండా నాకు తపస్వి మనోహరం అని చెప్పి ఒక ఒక వాట్సాప్ గ్రూప్ ఇట్లాగే ఈ కవితలకి సంబంధించి ఆన్లైన్ పేపర్స్ లో వాళ్ళు మనం రాసిన కవితల్ని సెలెక్ట్ చేసి పబ్లిష్ చేస్తూ ఉంటారు. అలాగే బుక్స్ కూడా వాళ్ళు ప్రింటింగ్ చేసి ఇస్తూ ఉంటారు రైటర్స్ కి. సో అలాగా ఆ సంస్థ నాకు పరిచయం అయ్యింది మన గౌరీపతి శాస్త్రి గారి ద్వారా. సో అందులో నేను వాళ్ళు ఏం చెప్పారంటే, ఇట్లా యాన్యువల్ డే ఫంక్షన్ ఉంది మేడం, మీరు ఆ ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా బుక్ బుక్ పబ్లిష్ చేస్తారు అని చెప్పి వేరే చెప్పారు వేరే సారు. సో నేను చూసాను అనమాట, వాళ్ళ ఫంక్షన్ యాన్యువల్ డే లో నా బుక్స్ కూడా ఉండాలి, వస్తే బాగుంటది అని చెప్పి అడగడం జరిగింది. సో నేను రాసిన అప్పటికే నేను రాస్తూ ఉన్నాను అనమాట కవితలు. సో వాటిలో కొన్ని ఒక థర్టీ కవితల్ని మంచివి సెలెక్ట్ చేసి నేను వాళ్ళకి ప్రింటింగ్ అవన్నీ ఇచ్చాను. అది వన్ ఇయర్ ప్రాసెస్ పట్టింది. ఆ అది అది అలా అవుతూ ఉండగా ఎడిటింగ్ అవన్నీ చేసుకొని నేను వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అయితే వాళ్ళు కూడా సహృదయంతో, అంటే మన వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో ఎ- ఎప్పుడు ఎవరైనా ముందే ఉంటారండి. కాకపోతే మనం ప్రయత్నం చేయాలంతే. మనం అనుకుంటాం కానీ డిస్కరేజ్ ఉంటది అని, ఆ నెగిటివ్ గా కాకుండా పాజిటివ్ గా ఆలోచించి మనం ఏదైతే చేయాలనుకున్నామో అటువైపుగా మనం ఎదుటి వారికి మనం చెప్పగలిగితే ఖచ్చితంగా మనకి ఎదుటి వారి నుండి హెల్ప్ అందుతుందని నేను భావిస్తున్నాను. సో అలా వాళ్ళ ఎంకరేజ్మెంట్ తో నా బుక్స్ వాళ్ళు పబ్లి ప్రింటింగ్ చేసి పంపించడం జరిగింది. సో దాన్ని అనుకోకుండా ఇది కూడా విసిఏ యాన్యువల్ డే ఫంక్షన్ లో నేను ఆ రవీందర్ సార్ ని అడగడం జరిగింది. సార్ ఖచ్చితంగా చేద్దాం అమ్మా అని ఒప్పుకోవడం, ఇదంతా అసలు చాలా ఫాస్ట్ గా జరిగిపోయింది. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత ఈజీ కాదు ఒక పుస్తకం ఆవిష్కరించడం అన్నది, అది చాలా పెద్ద ప్రాసెస్. సో ఆ ప్రాసెస్ లో భాగంగా ఎడిటింగ్ విషయంలో మా ఫ్రెండ్ నాకు చాలా హెల్ప్ చేసింది. తను ఆ ఎడిటింగ్ అంటే మనం ఎంత రాసినా కానీ ఆ మిస్టేక్స్ అవన్నీ చూడడం కానీ కొంచెం ఉంటాయి కదా, అలా మా ఫ్రెండ్ హెల్ప్ చేసింది ఆ బుక్ ఎడిటింగ్ విషయంలో. సో అలా ఆ బుక్ ఈ మొన్న ఆ ఆవిష్కరణ కాబడింది. సో ఇంత హిస్టరీ ఉంది మేడం ఆ బుక్ వెనక. సో అది డెస్టినీ, అలాగే కష్టము, అలాగే ఎంకరేజ్మెంట్, ఈ మూడు కలిసిందే కవితాంజలి అనే బుక్.
ఓకే, ఆ కవితాంజలి పుస్తకంలో మీకు నచ్చిన కవిత, ఆ మీకు ఏదైనా బహుమతులు కానీ తెచ్చిపెట్టిన కవితలు ఏదైనా ఉన్నాయా మీకు? ఓకే, బహుమతులు వచ్చినా రాకపోయినా కానీ మనకి ఒకటి మంచిది, ఇది చాలా బాగుంది అనిపిస్తుంది రాసేటప్పుడు, అటువంటి దాంట్లో నుంచి ఏదైనా ఒక కవిత చెప్పండి.
నాకు అందులో చాలా కవితలు నేను అన్ని ఇష్టంతోనే రాసుకుంటాను కాబట్టి అన్ని నచ్చినవే. ఎక్కువగా నేను మొదటి నా మొదటి కవిత ఎప్పటికీ గుర్తుండిపోతుంది అనమాట. లూయి లూయి బ్రెయిల్ డే రోజు నేను రాసిన కవిత. తరలిరా లూయి కదలి రావోయి, నీవు చూపిన ఆరు చుక్కల అక్షర బాట మా అందుల పాలిట పూల బాటగా మెరిసిన వెలుగు రేఖను చూసి మురిసేవోయి అంటూ ఆ బ్రె లూయిస్ బ్రెయిలీ గారిని, అంటే ఆనాడు ఆయన ఎంత కష్టం ఎంత కష్టపడి మన కోసం ఆరు చుక్కల లిపిని కనుగొన్నారు. ఈ రోజు విజువల్లీ ఇంపైర్డ్ పర్సన్స్ ఎంత ఎదిగి వాళ్ళ జీవితంలో ఎంత బా- ఎంత మంచిగా స్థిరపడ్డారు. ఆ ఎదుగుదలని చూడ్డానికి ఆ లూయిస్ బ్రెయిల్ గారిని ఆహ్వానిస్తున్నట్లు ఒక కవిత రాశాను. అది నాకు ఎప్పటికీ గుర్తుండిపోతుంది, చాలా ఇష్టమైన కవిత. అలాగే ఉమెన్స్ డే సందర్భంగా ఉమెన్ మగువ గురించి ఒక కవిత రాశాను. అది కూడా ఏంటంటే, మగువ మగువ ఓ మగువ నీవెవరో తెలుపవా, నింగి చాటు దాగిన మే నింగి చాటు దాగిన జాబిల్లివా, మేఘం చాటు దాగిన చినుకువా. అంటే మహిళ రకరకాలుగా, అంటే ఆవిడ ఆ గా అంటే ఆకాశంలో అంతరిక్షంలో పరిశోధనలు చేయగలరు. ఒక ఆధారంగా ఒకరు లైఫ్ లో ఎదగడానికి ఆధారంగా కూడా మారగరు మార మారుతారు మహిళలు. అలా డిఫరెంట్ యాంగిల్స్ లో మహిళలు అన్న వాళ్ళు ఏ విధంగా సొసైటీలో వాళ్ళు లీడ్ చేస్తున్నారు అన్న విషయంతో ఒక కవిత రాశాను. సో అది కూడా నాకు చాలా ఇష్టము. ఇంకొకటి ఆ కవిత గురించి ఒక కవిత రాశాను. అక్ష ఆ, నా మనసు పలికిన భావాలను అక్షర పల్లకిపై అధిష్ఠించి అక్షర వ- అక్షర వర్షధారతో అభిషేకించి పదకుసుమాలతో అలంకరించి అలా రాసుకొచ్చాను అనమాట. అది కూడా నాకు చాలా ఇష్టము. అందులో ఒక చిన్న లైన్ ఉంటుంది, తన ప్రపంచంలోకి నన్ను తీసుకువెళ్ళిందో నా ప్రపంచంలోకి తను వచ్చిందో నాకు తెలియదు, కానీ నా ప్రపంచం మొత్తం తానే నిలిచింది, ఈ ప్రపంచానికే నన్ను కొత్తగా పరిచయం చేసింది. అది నా మ- నిజంగా నా మనసులో నుంచి వచ్చిన భావాలు. ఒకప్పుడు నేను నార్మల్ గా అసలు ఎవరికి తెలిసేదాన్ని కాదు, నే- నా పని ఏదో నేను చూసుకున్న అలా ఉండేదాన్ని. ఇప్పుడు ఇంతమందికి తెలియడానికి కారణం ఆ అక్షరము, ఆ సాహిత్యము, ఆ కవిత. సో నేను ఎప్పటికీ ఆ, రుణపడి ఉంటాను. సో ఆ- అది మేడం, ఆ బుక్ లో నాకు చాలా మొత్తం నచ్చినవి, నాకు మెయిన్ అయితే ఈ మూడు కవితలు.
ఓకే, మీరు మంచు తాకిన ప్రేమ అని చెప్పేసి ఒక లవ్ స్టోరీ కథని రాశారు. అది చాలా మందికి నచ్చి అసలు నార్మల్ పీపుల్ కూడా అంతగా ఊహించి రాయలేరు అన్న అంటే ఫీడ్బ్యాక్ అన్నమాట. ఆ విధంగా రావడం అనేది ఆ, వినడం జరిగింది మేమంతా కూడా. చాలా అద్భుతంగా ఉంది అది. దానికి అంటే ప్రేరణ అంటే ఎందుకు తీసుకున్నారు? అంటే ఇలాంటి లవ్ స్టోరీసే మీరు రాస్తారా, లేకపోతే సమాజానికి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గా మీరు ఇంకా ఏమేం రాస్తున్నారు?
మొదట దానికి ప్రేరణ ఏంటి? ఎందుకు ఆ లవ్ స్టోరీ చాలా అద్భుతంగా వచ్చింది. అక్కడ కాశ్మీర్ గురించి కానీ, లేదంటే మంచు ఆ మంచు తుఫాన్లు ఇవన్నీ కూడా చాలా మంచి మంచి విషయాలు తీసుకొచ్చి అక్కడ అందులో చెప్పడం జరిగింది. దీనికి ప్రేరణ ఏంటి?
Yes madam.
ఇంకా మీరు సమాజంలో ఎటువంటి వేలో మీరు మీ కవితని తీసుకురా తీసుకొని వెళ్ళాలి అనుకుంటున్నారు?
యాక్చువల్ గా నిజమే మీరు చెప్పింది. మంచు తాకిన ప్రేమ అన్నది చాలా మంది హృదయాలను గెలుచుకుంటూ ఉంది. ప్రెసెంట్ అది మన తెలుగు కథలు డాట్ కామ్ వెబ్సైట్ లో ఆ స్క్రిప్ట్ రూపంలోను అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా ఆ పబ్లిష్ అవుతూ ఉంది. ఈ ఈ రోజే ఒక ఎపిసోడ్ గా రిలీజ్ చేశారు, థర్టీన్త్ ఎపిసోడ్. అది చాలా మందికి నచ్చింది. నాకు కూడా చెప్పారు చాలా బాగా క్రియేటివిటీగా రాస్తున్నారు అని. ప్రేరణ అంటే నేను మొదటి నుంచి ఎక్కువ మన మా నా చిన్నప్పటి నుంచి ఎక్కువ మూవీస్ చూస్తూ ఉంటాను. ఆ మూవీస్ లో కూడా నాకు ఆ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, లవ్ మూవీస్ ఇవన్నీ ఎక్కువ ఇంట్రెస్ట్ అన్నమాట. సో అంటే ఆ ప్రేమ అన్నది ఎంత స్వచ్ఛంగా ఆ, అన్- ఏమన్నా వితౌట్ ఎక్స్పెక్టేషన్స్, సెల్ఫిష్నెస్, లవ్ ఇట్లాంటి కాన్సెప్ట్స్ పైన నాకు ఇట్లాంటి కాన్సెప్ట్ ఎక్కువ ఇష్టం అన్నమాట. సో దాన్ని ఎగ్జాంపుల్ గా తీసుకొని అది క్రియేట్ చేయడం జరిగింది. అది కూడా ప్రతిలిపిలో కాంపిటీషన్స్ కోసం నేను రాశాను. వాళ్ళు ఇచ్చిన థీమ్ ఏంటంటే ఒక లవ్ స్టోరీ రాయాలి అని చెప్పి వాళ్ళు ఇచ్చారు థీమ్. ఆ థీమ్ కి తగినట్లుగా నేను ఈ మంచు తాకిన ప్రేమ వా- ఎంచుకోవడం జరిగింది. సో థీమ్ అయితే వాళ్ళదే, కాకపోతే నాకు నా పైన ఈ ప్రభావం ఉంటుంది. నేను చిన్నప్పటి నుండి చూసిన మూవీస్ కానీ నేను కొంచెం ఎక్కువ ఈ టైప్ మూవీస్ ఇష్టపడతాను అనమాట. అలా ఇవి రాయడం జరిగింది. దాంట్లో లొకేషన్స్ అవన్నీ పాఠకుల కళ్ళకు కట్టినట్లు చూపించాలి అంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయాలి. ఆ అంటే ట్రావెలింగ్ వీడియోస్ చూస్తూ ఉంటాను ఆ ఏరియాస్ కి సంబంధించి, లొకేషన్స్ కి సంబంధించి. అక్కడ వాళ్ళు ఏవైతే చెప్తారో యాజ్ టీజ్ గా దాన్ని రాస్తూనే నేను కొంత క్రియేటివిటీ యాడ్ చేసి అలా రాస్తూ ఉంటాను. ఇది ప్రతిలిపిలో నాకు సర్టిఫికెట్ కూడా తీసుకొచ్చింది కదా. సో ఇంకొకటి నేను రాయబోయే కవి కథలు కానీ నవల్స్ ఇంకా ఏమి ఏమున్నాయంటే నేను ఒక త్రీ నవల్స్ రాశాను. ఆ ఎవరో అతను అని ఫస్ట్ నేను స్టార్ట్ చేశాను నవల, అది ప్రెసెంట్ రాస్తూ ఉన్నాను. ఇది మంచు తాకిన ప్రేమ ఇప్పుడు ప్రెసెంట్ పబ్లిష్ అయింది. ఇంకొకటి నేను కాంపిటీషన్స్ కి పంపించాను, ఆ తపస్వి మనోహరం వాళ్ళు నిర్వహించిన నవలల పోటీ కోసం. అది చాలా మంచి కాన్సెప్ట్ అండి. అది కనుక రిలీజ్ అయ్యి ఆ బుక్ గా కనుక వస్తే కనుక మన విజువల్లీ ఇంపేర్ కోసమే రాశాను. కాకపోతే అది ప్రెసెంట్ రివీల్ చేయకూడదని నేను ఇక్కడ చెప్పట్లేదు. ఖచ్చితంగా అది రిలీజ్ అయితే చాలా మంచి గుర్తింపు వస్తుంది ఆ పుస్తకానికి అని నేను భావిస్తున్నాను. సో ఇవి మేడం. ఇంకా ప్రేరణ అంటే మొదటి నుంచి చెప్తున్నదే, ఏదో ఒక రికగ్నైజేషన్ ఉండాలి, అలాగే నేను రాసే వాటిలో ఏంటంటే చాలా పాజిటివ్ దృక్పథం ఉంటుంది. అంటే మనం నెగిటివ్ గా ఇప్పుడు మనం మూవీస్ లో సీరియల్స్ లో చూస్తాము, వీళ్ళ వాళ్ళు ఒక ప్లాన్ చేస్తారు, వాళ్ళు దాన్ని చెడగొట్టడానికి ఇంకొకరు ఇంకో ప్లాన్ చేస్తారు, అలా ఉండవు అనమాట నావి. ఆ పరిస్థితుల ప్రభావం మనుషులపై ఎలా ఉంటుంది, దాన్ని వాళ్ళు పాజిటివ్ వేలో ఎలా అధిగమించి వాళ్ళు చేయాలనుకున్న పనిలో ముందుకు వెళ్తారు అంటూ అలా ఉంటది అనమాట. చాలా అంటే మంచి ఒక మంచి ఫీల్ గుడ్ మూవీ చూస్తే మనకి ఏ విధమైన ఫీల్ వస్తుందో, నా నా కవితలు చదివినా, నోవెల్స్ చదివినా, నా కథలు చదివినా అలాంటి ఫీలింగే వస్తుంది. సో ఇది నేను చెప్తున్న మాట కదా, ఒకరిద్దరు నాతో చెప్పారు, అందుకే నేను ఇక్కడ అది చెప్తున్నాను. సో ఇది మేడం నా
నిజమే, అది మేము కూడా చదివిన వాళ్ళల్లో ఒక పాఠకులుగా మేము కూడా అదే చెప్తున్నాము. అయితే ఇంకా మీరు ఒక మంచి రెండు దెయ్యాల కథలు కూడా రాసినట్టున్నారు. అంటే మీరు స్పృశించని కోణం అంటూ ఏది లేదనుకుంటాను. ఇక్కడ లవ్ స్టోరీస్ అయిపోయింది, ఇంకా దయ్యాలు అంటే అంటే ఆ వాటి గురించి చెప్పండి. మీకు ఎలా అంటే దయ్యాల సినిమాలు, హర్రర్ మూవీస్ అంటే ఇష్టమా, లేకపోతే ఎలా చేశారు మీరు, అది ఎలా రాశారు? ఆ రెండు కథల గురించి చెప్పండి ఒకసారి.
హర్రర్ హర్రర్ మూవీస్ కూడా చాలా ఇష్టం మేడం. కాకపోతే మనం సౌండ్ తోనే దాన్ని ఎంజాయ్ చేయగలం, మనం చూడలేం కాబట్టి. అయితే ఇది కూడా నాకు ప్రతిలిపిలో నేను ఆ యాక్చువల్ గా మా ఫ్రెండ్స్ స్టార్టింగ్ లో చెప్పారు ప్రతిలిపిలో బాగుంటుంది, ఇట్లా చాలా మంది రైటర్స్ రాస్తున్నారు అని చెప్తే నేను దాంట్లో రాయడం మొదలు పెట్టాను.
ఉమ్.
అంటే వాళ్ళు ఇస్తారనమాట టాపిక్, దెయ్యాల దిబ్బ అని చెప్పి ఒక టాపిక్ ఇచ్చారు. అది నేను రాసిన ఫస్ట్ హర్రర్ స్టోరీ. అది రాసిన తర్వాత ఇంకో ఏదైనా రాద్దాం అని చెప్పి యాపిల్ వాచ్ల ఆత్మ, యాపిల్ వాచ్ల ఆత్మ అది నాకు చాలా కొత్తగా అనిపించింది. నిజంగా మనం ఇప్పుడు ఎక్కువ టెక్నాలజీ వాడుతూ ఉన్నాం కదా, ఒక ఆత్మని కనుక యాపిల్ వాచ్ లో దాన్ని బంధించి బంధించినప్పుడు అది అంటే ఆత్మలంటే ఎవరొకరి మీద పగ సాధించడానికి వస్తూ ఉంటే అంటారు కదా, అలా ఒక తీసుకొని ఆ థీమ్ తీసుకొని యాపిల్ వాచ్ లో ఆత్మ అని చెప్పి రాశాను. ఇంకోటి అలాగే ప్రకృతి వడిలో ప్రేమ ప్రళయం అనేది అది కూడా ఒక, అది ఎలా అంటే ప్రకృతి అన్- అంటే వర్షము వర్షము ఆ భూమికి మధ్య ఉన్న రిలేషన్ ఆ కథ రాసాను, అది కూడా చాలా బాగా వచ్చింది. సో అట్లా నా మైండ్ లో ఉన్న ఆలోచనని ఎదుటి వాళ్ళు ఇచ్చే థీము కాన్సెప్ట్ ని బేస్ చేసుకుని రెండింటిని మిక్స్ చేసి రాస్తాను మేడం.
ఓకే, చాలా బాగున్నాయి అవన్నీ కూడా. ఎందుకంటే చాలా డిఫరెంట్, అంటే అట్లని చెప్పి మూఢనమ్మకాల్ని ప్రోత్సహించడం కాకుండా ఎలా మనుషులు ఏ విధంగా ఆలోచించి చైతన్యవంతం అవ్వాలి అనేది ఆ కథల్లో ఉంటుంది. బట్ ఆ కథలో ఏముందని ఇప్పుడు నేను కూడా చెప్పను, ఎందుకంటే అది కథలు చదివితేనే మాత్రమే మీకు తెలుస్తుంది, తెలియాలనే ఉద్దేశంతో. ఇంకా మీరు సమాజానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
సమాజానికి సందేశం అంటే యాక్చువల్గా ఆ, మనము సందేశం అంటే నా సైడ్ నుంచి నేను ఇచ్చే సందేశం ఏం లేదు మేడం. అంటే ఎప్పుడు బీ పాజిటివ్, బీ స్ట్రాంగ్. అంటే మనల్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి. ఆ, ఇప్పుడు మనకు ఒక స్ట్రగుల్స్ వచ్చినాయి, స్ట్రగుల్ వచ్చిందని చెప్పి మనం అలా ఆ, ఉండిపోతే ఆ స్ట్రగుల్ నుంచి మనం బయటికి రాలేము. ఆ కొంతమంది ట్రై చేస్తారు హెల్ప్ చేయడానికి, కానీ ముందు మనం ఒక ప్రాబ్లం వచ్చింది, మనం ఇంకా అది లైఫ్ లో మనం ఫెయిల్ అయిపోయాము, ఇంకా లైఫ్ లేదు అని అనుకు అనుకోకుండా జస్ట్ మనం లేచి ఏదో ఒకటి మనం ప్రయత్నించడానికి లేచి నిలబడినప్పుడు అప్పుడు ఎదుటి వాళ్ళ సహాయం మనకు అందిస్తారు. అంతేగాని మనం ఇట్లా వచ్చిన స్ట్రగుల్స్ వచ్చినాయి నేను ఏం చేయలేను అని అలా ఉండకుండా కొంచెం మన ప్రయత్నం మనం చేస్తే ఖచ్చితంగా ఎదుటి వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు. ఆ ప్రకృతి కూడా మనకి సహకరిస్తుంది. దానికి నేనే ఉదాహరణ అని చెప్పుకోవడంలో నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే నాకు చాలా తక్కువ టైము. నేను గ- నేను టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరిలో నేను రాశాను. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో నాదొక బుక్ ఇనాగ్రేషన్ అయింది. అంటే టూ ఇయర్స్. ఈ టూ ఇయర్స్ లో నేను ఒక మూడు నోవెల్స్ రాశాను, ఒక ఆరు కథలు రాశాను, ఒక యాభై పైగా కవితలు రాశాను. అంటే నేను ఒక్క రోజును కూడా నేను వృధా చేసుకోలేదన్నమాట. ఆ అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. సో అంటే వేస్ట్ చే మనం ప్రయత్నం అంటూ చేస్తే నాకు అలా అన్ని కొన్ని కలిసి వచ్చినాయి అనమాట. నాకు చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ గాని ఫ్యామిలీ గాని అందరూ హెల్ప్ చేయడము, అలాగే ఆ నేను ఆ ప్రకృతి అంటే మనం దేవుణ్ణి ప్రకృతిని రెండు సమానంగా చూసుకొని మన దే దేవుని దీవెనలు అన్నది మనకు ప్రకృతి అందిస్తుంది కా- అని అంటారు కాబట్టి, సో ప్రకృతి సహకరించడం వల్ల ఇంత త్వరగా నేను ఇన్- ఇలా వచ్చే ఇలా ఉన్నాను అని చెప్తున్నాను. సో కాబట్టి మన స్ట్రగుల్స్ కి లొంగిపోకుండా మనం పాజిటివ్ వేలో మంచి జరుగుతుంది అని ఒక ముందడుగు ఒక్క అడుగు వేస్తే కనుక ఖచ్చితంగా అందరూ సక్సెస్ అవుతారు.
ఓకే, ఖచ్చితంగా మీరు అన్నది ఖచ్చితంగా వాస్తవం. ఎందుకంటే ఫస్ట్ మనలో ఉండాలి. మనకి జీవితం ఇంతే, ఇక్కడతో క్లోజ్ అయిపోలేదు. జీవితం అంటే రకరకాల అంశాలతో, ఫెయిల్యూర్స్ తో, సక్సెస్ తో మిళితమైనటువంటిది జీవితం. కాబట్టి ఒక ఫెయిల్యూర్ వచ్చింది అంటే ఏదో సక్సెస్ కోసం అది వచ్చింది అని కూడా మనం అనుకోవచ్చు. లేకపోతే మనం ఇంకొక ఏదో సక్సెస్ గోల్ పెట్టుకొని ఆ గోల్ ని సాధించడం కోసం మనం ఖచ్చితంగా ప్రయత్నిస్తూనే ఉండాలి అని చెప్పి మీరు చాలా చక్కగా చెప్పారు. అయితే ఇంకా మీ కుటుంబ నేపథ్యము అంటే ఇప్పుడు మీరు రచ రచయిత్రిగా ఇంచుమించుగా ఆ పేరు పొందినట్లే అనుకుంటున్నా. అంటే తక్కువ టైంలోనే ఆ పేరు రావడం అనేది చాలా గొప్ప విషయం. మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎంకరేజ్మెంట్ కానీ వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఎలా ఉందంటారు?
ఆ ఫీడ్బ్యాక్ అయితే చాలా అంటే చాలా బాగుంది మేడం. యాక్చువల్గా మా ఇంట్లోనే నేను పాటలు కూడా రాస్తూ ఉంటాను. రీసెంట్ గా ఒక సాంగ్ రాసి ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కంపోజ్ చేయించాను. దానిని మా ఫాదర్ రింగ్ టోన్ గానే పెట్టుకుంటా పెట్టుకున్నారు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తూ ఉంటారనమాట, నేను రాసిన ఆ మా అమ్మాయి రాసిన సాంగ్ అని చెప్పి. అలాగే అమ్మ, ఒకప్పుడు అమ్మ చదివి వినిపిస్తే నేను వినేదాన్ని, ఇప్పుడు నేను రాసినవి అమ్మ చదువుతున్నారు, అదొక హ్యాపీనెస్. అలాగే నేను చెప్పాను, నేను నూతక్కి జెడ్పీ హై స్కూల్లో జూనియర్ అసిస్టెంట్ గా చేస్తున్నాను. మా స్టాఫ్ కూడా ఎంత ఎంకరేజ్ చేస్తారంటే చాలా ఎంకరేజ్ చేస్తారు. సో మా హెచ్ఎం సార్ కానీ, మా టీచర్స్ కానీ, సార్స్ కానీ చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తారు. నేను ఏదైనా పంపించినా కానీ చదివి అప్రిషియేట్ చేస్తారు. నేనేమనుకుంటానంటే మేడం, ప్రతిభ ఉండడం గొప్పతనమో కాదో నాకు తెలియదు, కానీ ప్రతిభను గుర్తించడంలోనే నిజమైన గొప్పతనం ఉంటుంది. ఎందుకంటే ఎదుటివారి గుర్తిస్తేనే కదా మనకి ప్రతిభ ఉందని తెలిసేది. అలాంటి గుర్తించే వారి నిజంగా సహృదయులు ఉండబట్టే ఈ కళలు అన్నవి ఇప్పటికీ కూడా ఆ, బ్రతుకున్నాయని నేను నమ్ముతాను. సో కళల్ని ఎంకరేజ్ చెయ్యండి అందరూ. ఆ, అంటే దీనివల్ల ఇప్పుడు బా ఒకటి చదివినప్పుడు కానీ బాగుంది అని చెప్పడం వల్ల అది రాసిన వాళ్ళకి చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. సో ఆ కళలు ఇవి ఇవి కళలు అన్నవి ఎప్పటికీ మనిషిని ఒక ఇప్పుడున్న స్ట్రెస్ఫుల్ లైఫ్ లో ఒక రిలీఫ్ గా ఉంటుంది ఈ కళలు అన్నవి. సో మన మానసిక ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. సో మా స్కూల్లో కూడా నన్ను అట్లా ఎంకరేజ్ చేస్తూ అప్రిషియేట్ చేస్తూ ఉంటారనమాట. అయితే ఇక్కడ నేను ఒక రెండు విషయాలు చెప్పాలనుకున్నాను మేడం. నేను స్టార్టింగ్ లో చాలా ఇంట్రోవర్ట్, అసలు మాట్లాడేదాన్నే కాదు. సో అలా ఏదో నా పని నేను చూసుకుంటూ ఉండేదాన్ని. మా స్కూల్లో లక్ష్మీ మేడం అని ఒక మేడం ఉండేవాళ్ళు. సో ఆవిడ చెప్పారు, నీవు ఏదన్నా ఆ ఇంకేదన్నా మంచి పోస్ట్ కి ట్రై చేయొచ్చు కదా, చదవచ్చు కదా అని చెప్తూ ఉండేవాళ్ళు. చాలా ఎంకరేజ్ చేశారు ఆ మేడం. సో ఆ మేడం నాకు మొ- నాకు చాలా ఇన్స్పైర్ అయ్యా ఆ మేడం మాటల వల్ల. సో అలా నేను ఈ సాహిత్యం రంగంలో ఇంకొక అడుగు కొంచెం గట్టిగా ట్రై చేశాను అనమాట. ఏదో రాసుకుందాం అని కాకుండా కొంచెం బాగా ట్రై చేశాను. అలాగే ఉమెన్స్ డేకి నేను ఆ తెలుగు విజన్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు నిర్వహించిన కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. ఆ అదే ఏదైతే ఒకప్పుడు కామ్ గా ఉండేదాన్ని, తర్వాత నుంచి అన్నిట్లో పార్టిసిపేట్ చేయడము, కొంచెం యాక్టివ్ గా ఉండడం అలా- అలా మొదలు పెట్టాను. ఆ V C I A P sorry visual Telugu vision YouTube ఛానల్లో వాళ్ళు కండక్ట్ కండక్ట్ చేశారు కొన్ని ప్రోగ్రామ్స్. సో దాంట్లో ఒక మేడం ఇచ్చిన స్పీచ్ నన్ను నాలో ఎంత చలనం తీసుకొచ్చిందంటే అది మాటల్లో చెప్పలేను. ఆవిడ ఏమన్నారంటే, విజువల్లీ ఇంపైర్డ్ గర్ల్స్, ముఖ్యంగా అమ్మాయిల గురించి చెప్పారు. ఎప్పుడు ఇంట్లోనే ఉంటాము, ఆ బయటికి అడుగు పెడితేనే కదా, ఆ ముందు అసలు స్పందించాలి, బయటకు అడుగు పెట్టాలి, ఎప్పుడు ఒకరి పైన డిపెండ్ అవ్వకూడదు. ఆ చాలా అసలు స్పీచ్ చాలా నన్ను ఇన్స్పైర్ చేస్తుంది.
ఆ స్పీచ్ వల్ల నేను ఇంకొంచెం ఇన్స్పైర్ అయ్యాను. అప్పటికే అలా అలా మెల్లిమెల్లిగా స్టార్ట్ అయ్యింది నా జర్నీ. ఆ స్పీచ్ తో ఇంకొంచెం స్పీడ్ పెంచ్ స్పీడ్ పెరిగిందనమాట. తర్వాత అసోసియేషన్ మన రవీంద్ర సార్ పైన ఒక చిన్న కవితలు రాయడము, ఆ తర్వాత ఆ లూయిస్ స్ఫూర్తి అంటే ఇక్కడ చెప్పొచ్చో లేదో నాకు తెలీదు, సోషల్ మీడియా మనకి అంటారు, ఓ సోషల్ మీడియా అంటే వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ మనుషుల్ని ఆ నాశనం చేస్తున్నాయి, అంటే నెగిటివ్ గా ప్రభావితం చేస్తున్నాయి అని అంటారు. కానీ నా లైఫ్ లో మాత్రం వాట్సాప్, ఒక్క వాట్సాప్ గ్రూప్ నా లైఫ్ ని మార్చేస్తుంది అని చెప్పడంలో నాకు ఏమాత్రం నేను ఆ ఇదవ్వను. వాట్సాప్ గ్రూప్ లూయిస్ స్ఫూర్తి వాట్సాప్ గ్రూప్ లో నేను రాసిన కవితల పైన విశ్లేషణలు, విమర్శలు, చర్చలు అన్ని జరిగేవి. అక్కడ వాళ్ళందరూ ఇచ్చిన ఫీడ్బ్యాక్కే ఈ రోజు నే నా రచనలు నేను మార్చుకొని ఇంత బాగా రాసి అందరి అభినందనలు పొందడానికి కారణమైన కారణమైంది. సో మనకి ఏదైనా నేర్చుకోవాలి అని అంటే ఎక్కడి నుండైనా నేర్చుకోవచ్చు. ఇప్పుడు టెక్నాలజీ, సోషల్ మీడియా కానీ ఏదైనా మనం వాడుకోవచ్చు అన్నమాట. అలాగే ఆ పాజిటివ్ వేలోనే నేను టెలిగ్రామ్ ఛానల్ ఒకటి రన్ చేస్తున్నాను, యూట్యూబ్ ఛానల్ ఒకటి రన్ చేస్తున్నాను, ఇన్స్టాలో ఆ నేను రాసిన కొటేషన్స్ కి వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. నేను నేను వాడని సోషల్ ప్లాట్ఫామ్ అంటే ఏది లేదనమాట, అన్నిట్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను రాసినవన్నీ. సో వీటన్నిటికీ కూడా మా ఫ్రెండ్స్ అందరూ బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను చదివిన దానికి, నేను నేను రాసిన దానికి ఫీడ్బ్యాక్ ఇవ్వడము, సో ఇది లైన్ ఇలా కాదు ఇంకొంచెం చేంజ్ చేయాలి అని చెప్పే వాళ్ళు ఉన్నారు, ఎడిటింగ్ చేసి పెట్టే వాళ్ళు ఉన్నారు, ఆ లో అయినప్పుడు మోటివేట్ చేసి చేసి ముందుకు నడిపే వాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఉండబట్టే నేను ఇంత తక్కువ టైంలో ఇంత ఇంతవరకు రాగలిగాను madam.
Okay, thank you so much Jyothi గారు. మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మా కొరకు కేటాయించి మన వాళ్ళకందరికీ కూడా ఇన్స్ప్లే inspirational మోటివేషనల్ స్పీచ్ అనొచ్చు దీన్ని, లేదంటే చాలా చాలా ఎక్కువ విషయాలు మీరు మాతో చర్చించినందుకు ధన్యవాదాలు. ఇదే విధంగా మీరు ఏదో నవల చెప్పారు, అది చాలా మంచి పేరును తీసుకొస్తుంది మన విజువల్లీ ఛాలెంజ్డ్ కమ్యూనిటీ కోసం రాసింది అని చెప్పి, అందులో చాలా సామాజిక విషయాలు ఉన్నాయి, సమాజం విజువల్లీ ఛాలెంజ్డ్ పీపుల్ తో ఏ విధంగా ప్రవర్తించాలి అన్నటువంటి విషయాలు అవన్నీ కూడా ఉన్నట్టున్నాయని చూచాయిగా నాకు ఐడియా ఉంది కాబట్టి చెప్పాను. బట్ ఆ నవల చాలా మంచి కాంపిటీషన్ లో గెలవాలని, మీకు మంచి పేరు తేవాలని, ఇదే విధంగా మీ తల్లిదండ్రుల సహాయం, ఆ కుటుంబ సభ్యులు, తర్వాత కొలీగ్స్, ముఖ్యంగా హెచ్ఎం సార్కి మెయిన్ గా మా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చాలా తక్కువ ఉంటారన్నమాట అలా ఎంకరేజ్ చేసేవాళ్ళు. ధన్యవాదాలు తెలియజేస్తూ, అదే విధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా, అదే విధంగా ఏదైతే లూయిస్ స్ఫూర్తి గ్రూప్ అన్నారో ఆ గ్రూప్ కి, ఆ మీకు ఎంకరేజ్మెంట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి మా ఛానల్ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.